టీమిండియాకు రెండు ఫార్మాట్లలో ఇద్దరు కెప్టెన్లు. టెస్టులు, వన్డేలకు శుభ్మన్ గిల్ సారథిగా ఉండగా టీ ట్వంటీలకు suryakumar yadav కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. ఆస్ట్రేలియాతో జరిగే ఐదు టీ ట్వంటీల సిరీస్కు సూర్య నాయకత్వం వహిస్తాడు. గిల్ అతని డిప్యూటీగా ఉంటాడు. కానీ రాబోయే రోజుల్లో గిల్ అన్ని ఫార్మాట్లకు కెప్టెన్గా మారే అవకాశం కనిపిస్తోంది. suryakumar yadav ఓపెన్గా మాట్లాడాడు. గిల్ రాకతో నాపై ఒత్తిడి పెరిగిందని అబద్ధం చెప్పను. ఇది సహజం. కానీ నేను దాన్ని ప్రేరణగా తీసుకుని అత్యుత్తమ ఆటతీరు కనబరచడానికి ప్రయత్నిస్తా అన్నాడు. గిల్తో తనకు స్టేడియంలోనూ, బయటా మంచి స్నేహం ఉందని, అతను టీ ట్వంటీ కెప్టెన్సీ తీసుకున్నా తనకు ఇబ్బంది లేదని చెప్పాడు. నా ఫోకస్ నా ఆటపైనే. గిల్ అద్భుతంగా జట్టును నడిపిస్తున్నాడు అని సూర్య పేర్కొన్నాడు. కానీ సూర్య ఇటీవల ఫామ్లో లేడని అభిమానులు చెప్తున్నారు. గతంలో అతడు క్రీజులోకి వస్తే బౌలర్లకు చుక్కలు కనిపించేవి. ఇప్పుడు ఆస్ట్రేలియాతో టీ ట్వంటీ సిరీస్లో సూర్య రాణించకపోతే వచ్చే ఏడాది టీ ట్వంటీ వరల్డ్ కప్ వరకు కెప్టెన్సీ నిలబెట్టుకోవడం కష్టమని క్రికెట్ పండితులు అంటున్నారు. మరి సూర్య తన సత్తా చాటుతాడా? ఈ సిరీస్లో గిల్, సూర్య కలిసి టీమిండియాను ఎలా నడిపిస్తారో చూద్దాం.